పవిత్రమైన మరియమాతకు జపమాల ధ్యానం చేసే కాలంలో మనం ఉన్నాం. ఈ అక్టోబర్ నెల 12వ తారీఖు మరియమాత గొప్ప ధన్యురాలు అనే ప్రవచనం తెలియపరిచినటువంటి మహాభక్తురాలు యాజకుని భార్య ఎలిజబెత్ అమ్మ మరియమ్మ గారిని చాలా గొప్పగా ఎంచింది. ఆ సత్యాన్ని మనం ఎవరు ధన్యులు, ధన్యులంటే ఎవరు? ధన్యులంటే దీవించబడటం. మనం దీవించబడాలంటే, ఆశీర్వించబడాలంటే, మనం ధన్యులు కావంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యాలు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడే. అందుకని మరియమాత ధన్యులకే గొప్ప ధన్యకన్య మరియమాత. అందుకని ఆమెను మనం గొప్పగా ఎంచుకుంటున్నాం. అందుకే లోక రక్షకుడిని మోసుకుంటూ వచ్చిన ఆ యొక్క నజరేతు నుండి ఐంకేర్య గ్రామానికి ఎలిజబెత్ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఎలిజబెత్ చెప్పిన మహా గొప్ప మాటను మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. అందుకని ఆ ధన్యత మనం కూడా ధన్యత పొందుతాం, మనం కూడా ధన్యులవుతాం. ఎలా? అందుకే మనం లూకా 1:41-45 వచనంలో ఎలిజబెత్ చెప్పిన మాటని మనం గుర్తు చేసుకుందాం.
ప్రభు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలు.
ప్రభు పలికిన మాటలు నెరవేరునని విశ్వసించిన నీవు అది. కాబట్టి ప్రభు మాటలు వాక్కులు విన్నట్టు నీవు ధన్యురాలు అమ్మ అంటూ ఎలిజబెత్తమ్మ మరియమ్మ గారి గురించి మాట్లాడింది. అందుకే మనం కూడా ధన్యులు కావాలంటే ఈ తల్లి, ఈ మరియమాత తల్లి లోకరక్షణ కని పెంచి లోకానికి రక్షణ ప్రసాదించడానికి యావే ప్రభు యెహోవా దేవుని యొక్క నియమ నిబంధనలకు శిరసావహించినటువంటి మరియ తల్లి లాగానే మనం ధన్యులు కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఎటువంటి వారు ధన్యులవుతారు? కీర్తన గ్రంథం 84వ దావీదు కీర్తన మనం వెళ్ళినట్టయితే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా తెలియపరచబడుతుంది. కీర్తన గ్రంథంలో 84వ దావీదు కీర్తనలో మరి 4వ వచనంలో భక్తుడు అంటున్నాడు దావీదు. 84వ దావీదు కీర్తన 4వ వచనంలో, నీ మందిరం వసించుచు ఎల్లవేళలా నిన్ను స్తుతించేవారు ధన్యులు.
నీ మందిరములో వసించుచు ఎల్లవేళలా నిన్ను స్తుతించువారు ధన్యులు.
దేవుని స్తోత్రం. మనం కూడా మందిరములు, దేవాలయములు ఆదివారం కరెక్ట్గా ప్రార్థనకు వచ్చి స్తుతిస్తే మనం కూడా ధన్యులు అవుతారని మహాభక్తుడు దావీదు తెలియపరుస్తున్నాడు. కాబట్టి దావీదు ఎవరు? మరియమాతకి చెప్పాలంటే తాత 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 ముత్తాత అంటారు కదా, చాలా దూరం వెళ్ళిపోవాలి. అటువంటి భక్తుని మాటని గుర్తు చేసుకుని మరియ తల్లి అలాగే స్తుతించింది, ప్రార్థించింది, దేవుని ధర్మశాస్త్రాన్ని దివారా ధ్యానం చేసిన మరి తల్లి లాగానే. అందుకే ఎవరు ధన్యులంటే దేవుని స్తుతించేవారు. స్తుతించడం అంటే ఏంటి? దేవుని మహింపరచడం, దేవుని పాట పాడటం, దేవుని గానం చేయటం, ఆ భక్తితో కార్యక్రమాలు మనం చేసినప్పుడే మనం ధన్యులు అవుతాం. అందుకని స్తుతించేవారు ధన్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే కీర్తన గ్రంథం 84వ దావీదు కీర్తనలో 5లో చెప్తున్నాడు మహాభక్తుడు దావీదు.
84:5. ఇంకే ఎవరు ధన్యులు?
నీ వలన బలము పొంది నీ దేవాలయమునకు యాత్ర చేయగోరువారు ధన్యులు.
నీ వలన బలము పొంది నీ దేవాలయమునకు యాత్ర చేయగోరువారు. అది కాబట్టి దేవాలయానికి యాత్ర చేసేవాడు, దేవాలయం యాత్ర చేసేవాడు, కరెక్ట్గా గుడికి వచ్చి ప్రార్థనకు వచ్చేవాడు ధన్యులు. అలాగనే దేవాలయానికి ఆనాడు మరియ తల్లి నజరేతు నుండి ఏ విధంగా అయితే బెత్లెహేముకి వెళ్ళిందో, ఆనాడు ఆ నజరేతు నుండి మరి యెరూషలేముకి ఏ విధంగా ప్రయాణం చేసిందో, అలాగే భక్తులు కూడా పూర్వం భక్తులు ఏ విధంగా పుణ్యక్షేత్రాలకి దేవాలయానికి ప్రయాణం చేసిన ద్వారా వాళ్ళు ధన్యులవుతున్నారని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే కీర్తన గ్రంథం 1వ దావీదు కీర్తనలో 2వ వచనం, కీర్తన గ్రంథం 1:2.
ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణము చేయుచు రేయింబవలు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ప్రభు ధర్మశాస్త్రముని ఆనందముతో పారాయణ చేస్తూ రేయింబవలు దాన్ని ధ్యానించేవాళ్ళు ధన్యులు.
ధన్యుడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడు రేయి బవలు, పగలేనా రాత్రి కూడా ధ్యానించవచ్చు. రేయింబవలు ధ్యానించేవాడు ధన్యుడు అంటూ మహాభక్తుడు దావీదు తెలియపరుస్తున్నాడు. అందుకని మనం బైబిల్లో ఎంత బాగా చదువుతున్నాం, ఎంత నిష్ఠగా చదువుతున్నాం, ఎంత భక్తిగా చదువుతున్నాం. ఏదే గుణమనగా టెక్స్ట్ బుక్లో మనం వాడకూడదు బైబిల్ని. రేయింబవలు దివారాత్రములు దాన్ని పారాయణ చేసేవాడు. పారాయణ చేయటం ఏంటంటే చదవటం, దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మనం ధన్యులు కావాలంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం దొరికితే చక్కగా ఆ పవిత్ర గ్రంథాన్ని తీసుకుంటూ చక్కగా ధ్యానం చేయాలి భక్తుడు దావీదులాగా. ఆ ధ్యానం చేసే హృదయాలు మనకు దయచేయమని ఆ దేవుని మనం ప్రార్థన చేసుకోవాలి. దేవుని స్తోత్రం. లూకా సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. లూకా సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో 11:28.
ఆయన ఇట్లు పలికినప్పుడు జనసమూహములో ఒక స్త్రీ, నిన్ను మోసిన గర్భమును నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి.
ఆయన ఇట్లు పలికినప్పుడు జనసమూహంలో ఒక స్త్రీ, నిన్ను మోసిన గర్భం నీకు పాలిచ్చిన స్తనములు. దేవుని స్తోత్రం. అందుకే ఒక భక్తురాలు అంటుంది, మరియ తల్లి విషయంలో తన కుమారుడు చెప్తుంది, అయ్యా నిన్ను ఏ తల్లి కన్నదో, ఏ తల్లి నిన్ను మోసిందో కానీ ఆ తల్లి ధన్యురాలు. అందుకే నిన్ను మోసిన గర్భం నీకు పాలిస్తే స్తనం ఎంతో ధన్యములని ఆ ఎలిజబెత్ చెప్పినట్టుగా నువ్వు విశ్వసించిన ఎంత ధన్యురాలు. అలాగే ఈ భక్తురాలు కూడా నిన్ను మోసిన తల్లి ఎంత గొప్పదయ్యా అంటూ ఆ ప్రభుని శ్లాఘించింది. అందుకే ఈనాడు ఆ తల్లిని మనం గౌరవంగా చూడాలి, ఆమెను గౌరవించి చిన్నచూపు చూడకూడదు. అందుకని ఒక భక్తురాలు ఆ ప్రభు ప్రసంగిస్తుంటే ఆ జనములో నుంచి ఆ తల్లి గురించి మాట్లాడుతుంది ఆవిడ, నిన్ను మోసిన గర్భం నీకు పాలిస్తే స్థలం ఎంతో ధన్యం. చప్పట్లు కొట్టండి.
దేవుణ్ణి ధరించింది, జన్మనిచ్చింది, పాలిచ్చి పెంచిందంటే ఆమె ఎంత గొప్ప ధన్యురాలు కదా. అలాగే నాడు కూడా ఆ దేవుణ్ణి ఆమె మోసినట్లుగా మనం కూడా మోస్తున్నాం. ఎలా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం భక్తి భావంతో ఆ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు, ఆ గ్రంథాన్ని ధ్యానం చేసినప్పుడు, ఆ గ్రంథాన్ని మోస్తున్నప్పుడు ఆ తల్లిలాగే మనం ధన్యురాలు అవుతామని దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. దేవుని స్తోత్రం. అదేవిధంగా మత్తయి సువార్త, దేవుని స్తోత్రం అయినప్పుడు మీ రిఫ్లెక్షన్ రావాలి. దేవుని స్తోత్రం. నోట్లో ఏదైనా బెల్లం పెట్టుకున్నారా? అంటారు, ఇది అలవాటు అయిపోయింది. దేవుని స్తోత్రం. అది ఎలా రావాలి? ఏమైనా పంచదార తాగొచ్చారా, తినొచ్చారా? కొంతమంది ఒక ఆవిడ పంచదార తినుకుంటూ వస్తుంది ఇంటికాడ నుంచి, బెల్లం కూడా, బెల్లం గడ్డ బొక్కలు పెట్టుకుని చప్పరించుకుంటూ వస్తుంది. అటువంటి వాళ్ళు కూడా ఉంటారు మన సంఘంలో. దేవుని స్తోత్రం. అలా చేయకూడదు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం మోయాలి. దేవుని వాక్యాన్ని, అందుకే మన పవిత్ర గ్రంథాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. కొంతమందికి ఆ బైబిల్ కవర్లు ఉండవు, ఎన్ని సంవత్సరాలు అయినా కానీ దాన్ని అలాగే ఉపయోగిస్తారు. మన ఇంట్లో చూసారా, పాత కోళ్ళు కొత్త కోళ్ళు ఉంటాయమా, వాటిని అలాగే వాడతారు, కొక్కులు లేకోకుండా. చాలామంది బైబిల్ ఉంటుంది కానీ కవర్ ఉండదు. ఎన్నో ఖర్చు పెడతారు కానీ బైబిల్ కొనుక్కోరు, బైబిల్కి కవర్ ఉండదు. ఆ బైబిల్తోనే వాడుతూ ఉంటారు. అందుకే నాడు పవిత్ర గ్రంథాన్ని మనం పవిత్రంగా మోసుకుంటూ ఉండాలి. దేవుని స్తోత్రం. ఆ గ్రంథాన్ని చూశారు కొంతమంది, ఓ భక్తురాలు నా బైబిల్ ఎవరు తీశారు, ఆ బైబిల్ ఎలాగే అంటుంది, అమ్మ తర్వాత ఇస్తారు, లేదు లేదు, నేను నాకు ఈ బైబిల్ నాకు ప్రాణం అంటుంది కాదు. ఎవరి బైబిల్ వాళ్ళు ప్రాణంగా చూసుకోవాలి, ఎవరి బైబిల్ వాళ్ళు చక్క భక్తిగా దానిని అనుసరించాలి. దేవుని స్తోత్రం. అందుకే నాడు బైబిల్ని మోసేవాడు ఆ తల్లి దేవుణ్ణి మోసినట్టుగా మనం ఈ పవిత్ర గ్రంథాన్ని మనం మోసుకుంటూ ఆ దేవుని సన్నిధికి రావాలి. దేవుని స్తోత్రం. అలా ఇంటిలో కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఒక బల మీద ఒక చక్కగా పెట్టి అక్కడ పూలతో చక్కనటువంటి అలంకరించుకోవాలి బైబిల్ని. ఇంట్లో కూడా మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువులు అన్నిటికంటే గొప్ప వస్తువు ఏంటి, గొప్పదేంటి? దేవుని యొక్క వాక్యం. దేవుని స్తోత్రం. కీర్తన గ్రంథం 119 దావీదు కీర్తనలో 105వ వచనం, 119 దావీదు కీర్తన 105, 119 105. అక్కడ నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకి వెలుగని భక్తుడు అంటున్నాడు. అందుకని వాక్యం వెలుగు. ఆ వాక్యాన్ని పంచి ప్రాణాలకు చూసుకోవాలి. మనలో దేవుడు పంచి ఇంద్రియాలు ఇచ్చాడు. ఈ పంచేంద్రియాలకి శక్తి ఏంటంటే దేవుని యొక్క వాక్యం. దేవుని స్తోత్రం. అందుకే దేవుని వాక్యాన్ని మోసుకుంటూ ఉండాలి. మన పవిత్ర గ్రంథాన్ని పవిత్రంగా ఎంచుకోవాలి. అలాగే రోజరీ జపమాలను కూడా ప్రతి ఒక్కరు ధరించుకోవాలి ఈ నెలలో కనీసం.
అందుకే ఎక్కడో పెడతా ఉంటారు, తీసిరంటే ఉందంటారు. అలా కాదు. మరి అక్టోబర్ నెలలో ప్రతి ఒక్కరూ బైబిల్ పవిత్రంగా మరి అధ్యయనం చేయాలి. అలాగే జపమాల ధ్యానం కూడా చేసుకోవాలి. తెలియకపోతే తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్నప్పుడే నీకు దానిలో శక్తి కనపడుతుంది. దేవుని స్తోత్రం. అలాగే మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో, మత్తయి 5:3, 5వ అధ్యాయం 3వ వచనంలో
దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది.
దీనాత్ములు ధన్యులు అది.
దేవరాజ్యము వారి.
కాబట్టి దీనాత్ములు అంటే అర్థం ఆధ్యాత్మిక జీవితానికి వడబడేవాడు, ఆధ్యాత్మిక జీవితానికి అంకితమయ్యేవాడు. అందుకని దీనాత్ములు ధన్యులు అంటే మనలో దీనత్వం కావాలి. ఆ దీనత్వం కావాలంటే దేవుని బట్టి మనకు వస్తుంది, వాక్యాన్ని బట్టి వస్తుంది. అందుకని భక్తి విశ్వాసం మనం జీవించినప్పుడు దీనత్వం మనకు దేవుడిస్తాడు. అందుకే దీనాత్ములు ధన్యులు, వారి దేవుని రాజ్యం. అందుకే ఈ లోకంలో దీనత్వము, ప్రభు పట్ల విశ్వాసము, భక్తి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు పరలోక రాజ్యం వాళ్ళదే. అందుకే లోకంలో కష్టాలు, నష్టాలు, శ్రమలు, బాధలు, కన్నీరు, దుఃఖాలు అన్నీ కూడా భరించినప్పుడు మనం దీనత్వము దేవుడిస్తున్నాడు. అందుకే దీనులు దేవుడు పైకి లేవనెత్తుతాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6, 4, 6.
కానీ ఆయన కృప ఎక్కువగా ఇచ్చును.
ఆయన కృప ఎక్కువగా ఇచ్చును.
ఏలయన దేవుడు అహంకారులను ఎదిరించి వినమ్రులకు కృపను అనుగ్రహించును.
ఏలైనా దేవుడు అహంకారులు ఎదిరించి వినమ్రులకు అది. కాబట్టి వినమ్రులు అంటే దీనులు అనమాట. దీనత్వం కలిగిన వాడు ఎప్పుడు షార్ప్ మైండ్ కలిగి ఉంటారు, దీనత్వం కలిగి ఉంటారు, తగ్గించుకుని ఉంటారు. మరి అందుకని ఇక్కడ దేవుడు దీనులను వినమ్రులను దేవుడు కాపాడు. అందుకనే ప్రభు అంటారు, నేను వినమ్రుని దీన మనసు గల వారిని నేను నా దగ్గరకు వచ్చి నేర్చుకోమని. ఎలా వస్తుంది నీకు దీనత్వం? ప్రభు అంటున్నారు ఏమని? మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28వ వచనం నుండి, మత్తయి సువార్త 11:28 నుండి, భారం వచ్చి అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను.
భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరు ఎత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకొనుడు.
నా కాడిని మీరు ఎత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకుని. చప్పట్లు కొట్టండి, బాగా కొట్టాలి, వినపడతాలి మీ అది. కాబట్టి చప్పట్లు అంటే పెద్ద వర్షం వచ్చినట్టు కొట్టాలి. చిన్న చిన్నగా చిన్న తుప్పర్లు వచ్చేసి ఆగిపోయినట్టుగా ఉంటే దానికి ఏముంది, అబ్బా ఏం కొట్టిందమ్మ వర్షమా అంటారు లేదా? అందుకే అలా కొట్టాలి. ఎక్కడ చప్పట్లు కొడుతుంది అందరికీ వినపడాలి ఫోన్లో. కొట్ట అది బాగా కొట్టారు. చప్పుడు దెబ్బలు కొట్టకూడదు, గట్టి దెబ్బలు కొట్టాలి. దేవుని స్తోత్రం. అలాగే దర్శన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో, దర్శన గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం తెలియపరచబడదు. 1:3, ఇవన్నీ అనతి కాలమని సంభవించనున్నవి కనుక
ఇవన్నీ అనతి కాలమునే సంభవింపనున్నవి కనుక ఈ గ్రంథము పఠించువారు ధన్యులు.
ఈ గ్రంథమును పఠించువారు ధన్యులు.
ఈ ప్రవచన సందేశములను విని ఈ గ్రంథ విషయములను పాటించువారు ధన్యులు.
ఈ గ్రంథ సందేశములను విని ఈ గ్రంథ విషయములను అది. కాబట్టి వినాలి, వినాలి, వినేవాళ్ళు ధన్యులు. చూడు, చాలామంది చర్చిలో సరిగ్గా వినరు వాక్యం, బయటికి అటు ఇటు వెళ్తూ ఉంటారు. వాక్యం అయిపోతుంది, ఆ చివరిలో వచ్చి అలా కలిసిపోయి గప్పుకుని కూర్చుంటూ ఉంటారు. అది వినటం గొప్ప భాగ్యం. దేవుని స్తోత్రం. లూకా సువార్త 10వ అధ్యాయంలో వినేవారు ధన్యులని వాక్యం చెప్తుంది. దర్శన గ్రంథంలో చూసాం, వినేవారు ధన్యులు, చదివేవారు ధన్యులు, దాన్ని పాటించేవాడు గైకొనేవాళ్ళు ధన్యులు. లూకా సువార్త 10 అధ్యాయం 40 వచనం నుండి.
మార్తమ్మ అనేక పనులతో సతమతమగుచు.
మార్తమ్మ, నీవు అనేక పనులతో సతమతమగుచున్నావు. నీవు అనేక పనులతో నీవేం చేస్తున్నావు? తొందరపడుతున్నావు. అయితే అవసరమైనది ఒక్కటే, అది మరియమ్మ ఉత్తమైన దాన్ని ఎన్నుకుంది. అదే వాక్యం. తదేక దృష్టితో అలాగే చూసేదంట మరియమ్మగా. ఆవిడ కూడా మరియమ్మే. యేసుప్రభు తల్లి మరియ కాదు, బేతానీ మరియా. యేసుప్రభు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వాక్యం వినాలంటూ తదేక దృష్టితో ఎన్ని పనులున్నా కూడా పక్కన పడేసి ఆ ప్రభు వాక్యం ఉందంట. మధ్యలో ఆ లక్క వచ్చి అభ్యంతరపరిచినా కానీ, ఆమె మీద యేసుప్రభుకి చాడీలు చెప్పినా కానీ, యేసుప్రభు ఎవరిని సపోర్ట్ చేశాడు? మరియమ్మని. అమ్మ మరియమ్మ ఉత్తమైన దానిని ఎన్నుకున్నది. అందుకే వాక్యం వినేవాళ్ళు ధన్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఎవరు ధన్యులు అన్నప్పుడు అపోస్తుల చర్యల గ్రంథం 20 అధ్యాయం 35వ వచనం. అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 35వ వచనం.
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
పుచ్చుకొనుట కంటే చాలదు. కాబట్టి పుచ్చుకోవడం కాదు, దేవుని నుండి మనకు వచ్చే దీవులని కాదు, మనం కూడా ఏం చేయండి, పుచ్చుకున్నట్టు కంటే నువ్వు ఎంత ఇస్తున్నావు, దేవునికి ఏమిస్తున్నావు, సమర్పించుకోవడం కూడా ధన్యులంట.
ఇచ్చుట ధన్యము.
దేవుని కానుక ఎవరైతే క్రమంగా చక్కగా ఇస్తారో వాడు ధన్యులు. దేవుని స్తోత్రం. వాళ్ళ కృతజ్ఞత కానుక కావచ్చు, తొలి ఫలం కావచ్చు, తొలి కూలి పని కావచ్చు, దశంభాగం కావచ్చు, ఆదివారం చందా కావచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చుటలో ఎవరి హ్యాండ్ బలంగా చాపబడుతుందో ఆ బలమైన చెయ్యి పైన దేవుడు 7 గుప్పిట్లు అంటే ఆయన హస్తం ఉంచుతాడు. దేవుని స్తోత్రం. అందుకే అంటున్న సిరాపుత్ర యేసు జ్ఞాన గ్రంథం 35వ అధ్యాయంలో 8వ వచనం. ఇది చాలా ముఖ్యమైనది క్రైస్తవుడికి, దేవుని బిడ్డకి. ఇచ్చుటలో చాలా ఉత్సాహంగా ఇవ్వాలి, సంతోషంగా ఇవ్వాలి.
ప్రభువునకు ఉదారముగా కానుకలిమ్ము.
ప్రభునకి ఉదారముగా కానుకలిమ్ము, నీ తొలి ఫలమును అర్పించుటలో పిసినారి కావలదు.
నీ తొలి ఫలమును అర్పించుటలో పిసినారి కావలదు. చిరునవ్వుతో నీ కానుకలు అర్పింపుము.
సిరునవ్వుతో నీ కానుకలు అర్పింపుము, సంతసంతో దశాంశమిమ్ము, మహోన్నతుడు నీకు ఇచ్చినట్లే నీవును ఆయనకిమ్ము.
సంతసంతో దశంశములు నిమ్ము. మహోన్నతుడు నీకిచ్చినట్లే నీవును ఆయనకిమ్ము. నీ శక్తి కొలది ఉదారముగా ఇమ్ము.
నీ శక్తి కొలది ఉదారంగా ఇమ్ము.
తనకిచ్చిన వారిని ప్రభు బహుకరించు.
ఇచ్చిన వారిని ప్రభు బహుకరించును, ఆయన నీకు ఏడట్లు అది.
ఆయన నీకు 7 రెట్లు అదనముగా నిచ్చును.
కాబట్టి అదనంగా దేవుడు నీకు ఇస్తాడు. ఇచ్చుట ఏంటమ్మా అందరూ చెప్పండి, పుచ్చుకున్నట్టు కంటే ఇది బైహార్ట్ అయిపోవాలి. ఇచ్చుటని చాలా ధన్యత. అందుకే ఈనాడు మరియ తల్లి ధన్యురాలైందే ఈ భావాలన్నీ ఆమెలో ఉన్నాయి కాబట్టి ఎలిజబెత్ని చెప్పింది ఏమని? ఏమని? నీవు దేవుని యొక్క సందేశాన్ని ఆ వాక్కులు విన్న నీవు ఎంత ధన్యురాలు కదా. అలాగే ఆమె ధన్యురాలైనట్టుగానే దేవుని నమ్మిన విశ్వాసులు కూడా ధన్యులు కావాలంటే ఈ చెప్పబడినటువంటి ఈ లక్షణాలు వాళ్ళలో ఉండాలి. అందుకే దేవుని స్తుతించేవారు ధన్యులు, దేవుని యొక్క మందిరానికి వెళ్ళేవాడు ధన్యులు. ఏమా అర్థమైందా? స్తుతించేవాళ్ళు ధన్యులు. అలాగే మరి ఆయన వాక్యాన్ని వినేవాడు, వాక్యాన్ని ధ్యానించేవాడు, వాక్యంతో జీవించేవాడు, ఆ వినేవాడు, శ్రద్ధగా దేవుని వాక్యం వినేవాడు ధన్యుడు. అందుకే నాడు మరియ తల్లి జపమాల మరియమాత ఈ నెలలో గత వారం చెప్పాను నేను, మరియ తల్లి చెప్పినటువంటి 7 పవిత్రమైన మాటలు చప్పలు కొట్టండి. అలాగే మరియ తల్లి ధన్యురాలైందంటే ఈ గొప్ప 7 గుణాలు ఆమెలో కలిగి ఉంది. ఎప్పుడు స్తుతించింది, ప్రార్థించింది, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించింది. ఆమె దైవ వాక్య ధ్యానంలో దిట్ట, గొప్ప వ్యక్తి ఆవిడ. అందుకే నాడు వాక్యం మనకి తెలియపరచబడుతుంది. ఆమె జీవితాన్ని సమర్పించుకుంది. పుచ్చుకున్నట్టు కంటే అది ఆమె తన జీవితాన్ని, తన అందచందాలు, తన జ్ఞానం, తన వివేచన, తనకున్న సమస్తం కూడా దేవునికి సమర్పించుకున్న మరియ తల్లి వలె. అందుకనే పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట ధన్యం. దేవుని స్తోత్రం. మరి నువ్వు ఎలా ఇస్తున్నావు దేవుడికి? పాత బాణీలోని పోతున్నావా, కొత్త బాణీకి వస్తున్నావా? చూడు, క్రిస్మస్కి లేదా పండగలకి లేదా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొత్త చీరకి కట్టుకెళ్తే బాగుంటుంది, పాత చీర కట్టుకెళ్తే బాగుంటుందా? ఏదో ఒకటిలన్నీ. ఏమా మీరు కూడా ఏదన్నా ఏ ఫంక్షన్ అనేది స్కూల్లో జరిగేది ఏంటది చెప్పండి? పేరు వల్ల ఏంటది గట్టిగా చెప్పండి అమ్మా. ఫేర్వెల్ మీటింగ్ అబ్బో ఆ జిగ్ జిగ్గులు ఆడిపోతూ ఉంటారు. ఏ అబ్బో ఆ మనిషే కాదని పెద్ద చూస్తుంటే ఇప్పుడు ఎవరో ఇటు వస్తున్నాము బావగా. అదే కుర్రోళ్ళు కూడా అమ్మా సఫారీ గిఫారీ జీన్ ప్యాంట్లు గిన్ ప్యాంట్లు చక్కగా ఆడి పెడితే కుర్రోళ్ళు మగపిల్లలు చూసారా? మీరు అంత హైలైట్గా ఉండటానికి ఇష్టపడినప్పుడు దేవునికి ఇచ్చినప్పుడు నువ్వెందుకు అలాగే ఉంటున్నావు? దేవునికి ఇచ్చినప్పుడు చిన్న చూపు చూడకూడదు. మరి తల్లి దేవునికి తన సమస్తాన్ని సమర్పించుకుంది. దేవుని స్తోత్రం. అందుకనే ఆమె ఈ లోకములో మాతలన్నిటికంటే, లోక తల్లులందరికంటే గొప్ప తల్లి మరియ తల్లి. చప్పలు కొట్టండి. బిడ్డల కన్నా తల్లులందరి యొక్క ప్రేమ, బిడ్డలు ఈ లోకంలో ఎంతమంది స్త్రీలు బిడ్డలు కని ఉన్నారు వాళ్ళందరి యొక్క ప్రేమ ఒక ప్రక్కన పెడితే, ఒక తక్కిడి తీసుకున్నట్టయితే, చూసినట్లయితే, ఒక ప్రక్కన మరియమ్మ గారి ప్రేమ పెట్టినట్టయితే ఈ తల్లులందరికంటే గొప్ప తల్లి మరియమ్మ గారి. అందరు చెప్పండి, చెప్పలు కొట్టండి.
అందుకనే లోక తల్లుల స్త్రీలందరూ కూడా నీవు ఆశించబడిన. అందుకని అందరి తల్లుల కంటే మన గొప్ప తల్లి దేవుని కన్న తల్లి, ఆ తల్లిని ఎప్పుడు ఆశ్రయిస్తామో, ప్రార్థిస్తామో, జపమాల ధ్యానం ఇంట్లో చేసుకుంటామో, వ్యక్తిగతం చేసుకుంటామో, ఎప్పుడు కూడా మనం ఆనందంగా సంతోషంగా ఉంటాం. అందుకే తల్లి అందేమని, నా హృదయము ప్రభునందు ఆనందించున్నది, నా హృదయము నా ప్రభుని పట్ల, నా రక్షకుడి పట్ల దేవుని ఎందు ఆనందించున్నది. దేవుని స్తోత్రం. అందుకని ఈనాడు ధన్యులు కావంటే ఒకటి చెప్పు, నేను చెప్పాను కదా, ఒకటి చెప్పు.
ప్రభు
గట్టిగా చెప్పమ్మా.
ప్రభువుని ధ్యానించు.
అది ప్రభువుని స్తుతించినప్పుడు ధన్యులే. దేవుని స్తోత్రం. ఒకటి చెప్పు, చదివేవు కదా.
దేవుని దేవుని సన్నిధికి
ఆ దేవుని సన్నిధికి వచ్చేవారు ధన్యులు,
వాక్యములను
దేవుని వాక్యమును వినేవారు ధన్యులు,
దేవుని వాక్యములను చదివిన వారు
ఆ దేవుని వాక్యము చదివేవారు ధన్యులు,
దేవుని స్తుతించేవారు.
దేవుని స్తుతించేవారు ధన్యులు.
దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు.
నేను చెప్పిన నువ్వు కొత్త కలుపుతున్నావు, భయభక్తులు అది వేరే, నేను చెప్పినవి చెప్పాలి. నువ్వమ్మా నువ్వు లేదు, లేటుకు వచ్చావు, రావు, అటువంటి వాడికి ఏమి రావు. అందుకే నా ఆలోచించాలి, ఒక నైఫ్ లాగా ఉండాలి మనం. లైక్ అమ్మా, నైఫ్ అంటే ఏంటి? ఆ బెండకాయలు తగ్గవుతారు కదా, దీంట్లో పదులు లేకపోతే ఏం తగ్గవుతావు నువ్వు? మీ ఇంట్లో కత్తిపీటలు ఉంటాయి, అటు పదులు లేకపోతే ఏమైనా పోతావు నువ్వు? అలాగే దేవుని బిడ్డలు, విశ్వాసులు, దేవుని బిడ్డలు చక్కగా నేర్చుకోవాలి. పోయిన వారం చెప్పాను, ఈ వారం చెప్పినవి కూడా నేర్చుకుంటే అలా అడగని చెప్పేస్తారు, విన్నవారు నేర్చుకున్నవారు. దేవుని స్తోత్రం. అందుకే నాడు ఒకటి చెప్పమంటే అటు ఇటు ఆవిడానికి చూస్తుంది, ఈవిడానికి చూస్తుంది. అందుకనే దీన్ని బట్టే చదువు ఎలా చదువుతున్నారని అర్థమైపోతున్నాను. అమ్మా, స్టూడెంట్ని ఎలా గమనించవచ్చు అంటే వాళ్ళ మాటలు, వాళ్ళ తీరు, వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళు ఎలా చదువుతున్నారని అర్థమైపోతుంది. అందుకని ఒక మాట, చిన్న మాటే, ఒక మాట అడిగితే చెప్పలేకపోతే అందుకే నాకు ట్రై చేయాలి. మనం చెప్పలేమని నిరాశపడకూడదు. మనం ఏం చేయాలి? నాకు కూడా జ్ఞానం, జ్ఞాపకశక్తి దయచేయమని దేవుణ్ణి అడుక్కోవాలి. దేవుని స్తోత్రం. అందుకని లోకమాత, మరియమాత, దేవమాత, ఆ తల్లిని అనేక రీతిగా ప్రార్థిస్తారు. అందుకే ఏమంటున్నారంటే భక్తులు, ఆమెని ధ్యానించిన వాళ్ళు, ఆమె గురించి తలంచేవాళ్ళు చాలా ధన్యులని. దేవమాతను వేడరా జన్మ సార్థకమందురా, దేవమాతను వేడరా జన్మ సార్థకమందురా, పాడు జన్మకు ఇంతకంటే పరమ మార్గము లేదురా, పాడు జన్మము ఇంతకంటే పరమ మార్గము లేదురా, దేవమాతను వేడరా జన్మ సార్థకమందురా, పాడు జన్మకు ఇంతకంటే పరమ మార్గము లేదురా, దేవమాతను వేడరా జన్మ సార్థకమందురా. దేవుని స్తోత్రం. మన జీవితం సార్థకం కావాలంటే, మన జీవితం ధన్యం కావాలంటే, మనం గొప్పవాళ్ళం కావాలంటే ఆ తల్లి నీడలో మనం పయనించాలి. తల్లి నీడలో పయనించిన వాడు సంతోషంగా ఉంటారు. ఒక కోడి పెట్ట అమ్మ 21 గుడ్లు పెట్టింది. 21 గుడ్లు పెట్టినప్పుడు పొదిగి పిల్లలు చేసింది చక్కగా. అంటే రోజు రోజుకి గుడ్లని పిల్ల చేసుకుంటూ వస్తుంది. కానీ తెలివి గల గుడ్డు ఒకటి ఉంది. ఎన్ని గుడ్లు పెట్టిందన్నాను? 21. తెలివైనటి గుడ్డు ఆ తల్లి దగ్గర రాకోకుండా కొంచెం జరిగిపోతా ఉండి దూరంగా ఉండేది. ప్రతిరోజు తల్లి వెళ్ళి బయటికి వెళ్ళి ఆ కాళ్ళు కాస్త బిగబట్టి ఉంటే ఆ పచ్చి ఒంటి మీద వెళ్ళి కాస్త రిలాక్స్ అయ్యి మళ్ళీ వస్తూ ఉండేది. మరి అక్కడక్కడ కాస్త ఈ కాళ్ళతో దువ్వుతూ ఉంటుంది. తనకు కూడా ఆహారం కావాలి కాబట్టి తన ఆహారం ఉంటేనే బిడ్డలకు కూడా, అంటే ఆ గుడ్లు కూడా వేడి అనే శక్తి ఉంటుంది. వెళ్ళి వచ్చినప్పుడు ఈ 20 గుడ్లు మాత్రం చక్క పొందంగా ఉన్నాయి. కానీ ఒక గుడ్డు మాత్రం దూరంగా ఉంటుంది. ఎప్పుడు అయినప్పుడు కూడా తన రెక్కలతో దగ్గర లాక్కుంటుంది. మళ్ళీ రేపటికి ఏం చేస్తుంది? మళ్ళీ వెళ్ళిపోతుంది దూరంగా. ఏం చేస్తుంది? మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ దగ్గర లాక్కుంటుంది. లాక్కుని లాక్కున్న చివరికి ఏ కోడి పిల్లలు చేసేటప్పటికి 21 రోజులు దింపుతారు కిందకి. ఎన్ని రోజులు? 21 రోజు. రోజు ట్రై చేస్తుంది. చివరికి 21 రోజునే ఆ ఇంటోడు ఆ కోడిని పెట్టని పిల్లల్ని చక్కగా దించడం ప్రయత్నించినప్పుడు ఈ యొక్క తల్లి కోడికి దూరంగా ఉన్న గుడ్డు, ఆ పిల్లల వైఖరి, ఆ చిన్న పిల్లల ముక్కు చక్కని డిజైన్, ఒకటి నల్లగా ఉంటుంది, ఒకటి ఎర్రగా ఉంటుంది, రెక్కలు కొన్ని తెల్లగా ఉంటాయి. ఎలా చూస్తున్నారా? చూడలేదు ఎప్పుడు. కోడి రెక్కలు ఎలా చిన్న పిల్లలే కిస్ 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 అంటే బయటకు వస్తున్నారు. అవి వస్తుంటే చివరికి ఈ 21 గుడ్డు ఏం చేస్తుందంటే అడుగుతుంది, అమ్మ వీళ్ళు బాగానే నువ్వు పొదిగా బాగానే చేసావు, నాకు కూడా అటువంటి భాగ్యం దయచేయమని లాస్ట్లో అడిగింది. అమ్మ నేను ఇంక నీకేం సహాయం చేయలేను, ఎందుకంటే నేను రోజు రోజు కూడా దగ్గర లాక్కున్నాను. దగ్గరకు లాక్కున్నప్పుడు ఏం చేసావో దూరంగా వెళ్ళిపోయావు, కాబట్టి నో ఛాన్స్, అవకాశం లేదు. నేను ప్రయత్నించానమ్మా, ఈ 20 గుడ్ల కంటే నీపైనే నాకు ఎక్కువ ప్రేమ ఉంది, కానీ నన్ను అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు లాస్ట్ టైంలో నీకు సహాయం చేయలేనని ఆ తల్లి పెట్ట చెప్పడం జరిగింది. కానీ చివరికి ఆ 20 పిల్లలు బయటకు తీసుకొచ్చేసారు. బయటికి అబ్బో చాలా కిసకిసలాడుతాయమ్మా, కిసకిసలాడతాం, ముక్కులు పొడుచుకుంటాం, ఆ తల్లిని అలాగా ఆ తల్లి మీద పైకి ఎక్కటం, చిన్న రెక్కలతో మళ్ళీ కిందకి రావటం, ఎంత ఆనందం అది, అవునా కదా? ఆ చిన్న పిల్లలే. అందుకే దేవుని వాక్యం, కోడి తన పిల్లలు రెక్కల కింద దాచినట్టుగా నేను మిమ్మల్ని దాచేనని ప్రభు వాక్యం తెలియపరిచాడు. కానీ ఈ గుడ్డు చివరికి ఇవన్నీ తీసుకుని ఏం చేస్తారు వాళ్ళు? ఊరు చివరకు తీసుకెళ్ళి, ఎందుకంటే గుడ్డు అల్లిపోయింది, ప్రయోజనం లేదు. అలాగే నాడు కూడా తల్లి ప్రేమ తెలియని వాడు, తల్లి ప్రేమ యొక్క నోచుకొని వాడు జీవితం కూడా ఇంతే. దేని వాక్యం తెలియపరచబడి తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ప్రేమించాలి. చూడు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో 1లో మరి ఈ యొక్క తల్లి ప్రేమ గొప్పదని దేని వాక్యం తెలియపరచబడుతుంది. ఇదిగో దేని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎఫెసీ 6:1 చెప్తున్నాడు పునీత పౌలు, బిడ్డలారా మీరు తల్లిదండ్రులకి విధేయులు ఉండవలెను, ఇది మీ ధర్మము.
బిడ్డలారా, మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండవలెను. ఇది మీ ధర్మము. మీ తల్లిదండ్రులను గౌరవింపుము, అప్పుడు నీకు క్షేమము కలుగును.
ఆ తల్లిదండ్రులని గౌరవించము, అప్పుడు నీకు అది క్షేమం కలుగును. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని తల్లిని తండ్రిని ప్రతి ఒక్కరు గౌరవించాలి, ప్రేమించాలి. అందుకే నాడు ఒక గుడ్డు ఏమైపోయిందమ్మా? షైని ఏమైపోయింది? మొత్తం పాయిజన్ అయిపోయింది, అల్లిపోయింది, పనికి ఏం పనికి వస్తుంది? అందుకనే ఆ గుడ్డు ఏడ్చి ఏడ్చి, అమ్మ నాకు ఈ టైం అంటే ఇటువంటి అవకాశం దయచేయమని ఏడ్చింది, కానీ నాకు నో ఛాన్స్, అవకాశం లేదు. ఈ 20 గుడ్ల కంటే నిన్నే ఎక్కువగా ప్రేమించా, కానీ నువ్వు చివరికి ఏం చేసావో నా ప్రేమ నీవో అర్థం చేసుకోలేదు. ఈనాడు కూడా తల్లి ప్రేమని, మరీ తల్లి ప్రేమను అర్థం కాని వాడు స్థితి కూడా ఇలాగే ఉంటారు. అందుకని ఆ తల్లి మహత్యం గొప్పతనాన్ని ధ్యానం చేసుకుంటూ, అమ్మ నీవు దేవుని వాక్యములు విశ్వసించి నీవు ఎంతో ధన్యురాలు. అలాగే నాడు మనం ధన్యులు కావాలంటే ఈ గొప్ప వాక్యాలు మన హృదయాలు స్థిరపరచుకుంటూ బలపరుచుకుంటూ ఉన్నప్పుడు మన జీవితాలు ధన్యం చేస్తాడు. అందుకని మరియ తల్లిలాగానే మన జీవితాలని ధన్యం చేసుకుందాం. మన జీవితాల్లో ఇంకేమైతే విశ్వాసానికి తూట్లు పడే స్వభావం ఉందనుకో, దాన్ని దూరపరుచుకొని విశ్వాసత్యాన్ని తూట్లు పడే స్వభావం ఏంటంటే అవిశ్వాసం. అవిశ్వాసం చోటు ఇవ్వకోకుండా దేవుని బిడ్డలుగా జీవించే ఆ ధన్యత దయచేయమని, ఆ తల్లి ప్రేమ అందరికి దయచేయమని, ఈ అనుగ్రహాలు దేవునులు అందరికి దయచేయమని మనసారి వేడుకుందాం. ప్రభు దేవుడి వాక్యము మన హృదయాల్లో ఫలింపు చేయనుగాక.